అందరికీ హాయ్ అండి. మా మొక్కలండి, మా మొక్కలు ఎక్కడికి అనుకుంటున్నారు? వినాయకుని దగ్గరికండి. అక్కడ మేము ఈ మొక్కలతో decoration చేసుకుంటున్నాము. ఎలా ఉంటాయో మీరు కూడా చూడండి. మనము ఎంత decoration చేసినానండి, మనకి చెట్లు పువ్వులతోనే అందంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మొక్కలు మా వినాయకుడి దగ్గర మేము అందంగా decoration చేసుకోవడానికి తీసుకెళ్తున్నాం.
ఇదిగో మా గణేశుడండి. ఎక్కడిది అనుకుంటున్నారు? మా కాలనీ గణేశుడండి. చూడండి, చెట్ల మధ్యన ముద్దుగా కూర్చున్నాడు కదా, బాగుంది కదా, నచ్చిందా? అయితే మీకు చిన్న కనబడుతుందేమో, చిన్నది పెద్దది అని కాదండి, మనకి మనము ఎంత భక్తితో పూజించామన్నదే ముఖ్యమండి, అంతే కదండి. చూడండి, ఇక్కడ ఇంకా అందం పెరిగిందండి వినాయకుడికి. ఎందుకు అనుకుంటున్నారు? మా ఇంట్లోని మొక్కలండి. మా ఇంట్లోని మొక్కలు తీసుకొచ్చి ఇలా decoration చేసుకున్నామండి. చూడండి, ఇక్కడ పైన అంబ్రెల్లా పట్టినట్టే ఉంది కదా అండి చెట్ వినాయకుడికి. ఎంత బాగుందో. చెట్లు పువ్వులు ఉంటేనండి మనకి decoration చాలా అందంగా కనబడుతుందండి. ఇక్కడ కూడా చెట్టు చూడండి, ఇదిగో ఇక్కడ పువ్వులతోని చాలా బాగా కనబడుతున్నాడు కదా అండి వినాయకుడు. అయితే ఎప్పుడైనానండి మనము ఎంత decoration చేసినా ఈ చెట్లు లేకపోతే డెకరేషన్కి అందమే రాదండి. గుర్తుపట్టారా మా మొక్కలని? చూడండి, ఇవన్నీ మా ఇంట్లోని మొక్కలండి. ఇదిగో ఇక్కడేమో చుక్కమల్లండి, ఇక్కడేమో వినాయకుడికి గొడుగు పట్టినట్టే ఉంది కదా అండి, బాగుంది కదా. చూడండి, చెట్ల మధ్యన ముద్దుగా కూర్చున్నాడు. ఇవన్నీ చాలా అందంగా కనబడుతున్నాయి. ఇది కూడా మా ఇంట్లో చెట్టు అండి. ఇదిగో ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు ఏం చేస్తానో, ఇక్కడ వినాయకుడికి ఈ పువ్వు కోసుకొని వినాయకుడి పాదాల దగ్గర పెట్టుకుంటే ఆ ఆనందమే వేరు కదండి. మరి మనం ఇలా చెట్లు పెంచుకుంటే ఎక్కడికో వెళ్ళి తీసుకురావాల్సిన అవసరం ఉండదు, అంతే కదండి.
మన మొక్కల్లో పూలు కోసుకొని మన దేవుడికి పెట్టుకోవచ్చు, అంతే కదా. మరి చెట్లు పెడితే మనకి ఇలాంటి బెనిఫిట్స్ కంపల్సరీ మనకు దొరుకుతాయి. ఇదిగో చూడండి, ఇక్కడ మా మొక్కలు పెట్టుకున్నాము వినాయకుడి దగ్గర. నచ్చినాయట మా ఫ్రెండ్కి, నాకు ఒక మొక్క కావాలి అంది, నేను ఇస్తున్నా. తను పెంచుకుంటుంది మొక్కల్ని.
Thanks అక్క, నేను కూడా మీలాగే చక్కగా నాటుతాను ఈ మొక్కని.
Okay, thank you. మొక్కల్ని పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
మా ఫ్రెండ్, మా ఇంటి దగ్గర మేమందరం మొక్కలు పెంచుకుంటాం. మా అందరికి మొక్కలు అంటే చాలా ఇష్టం. తను కూడా మా ఫ్రెండు. మా ఇంటి దగ్గర మేమందరం మొక్కలు పెంచుకుంటాము. మొక్క నచ్చిందంటే ఇస్తున్నాను. మనందరం పర్యావరణాన్ని కాపాడదాం.
మొక్కల్ని పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
వినాయకుడు నిమజ్జనానికి మా మొక్కలు మా ఇంటికి. చూడండి ఎన్ని మొక్కలు వచ్చినాయో ఇక్కడికి. మళ్ళీ ఇవి తీసుకెళ్ళి ఎక్కడ ఉన్న మొక్కలు అక్కడే సర్దుకోవాలి, అంతే కదా. మరి తీసుకెళ్తాను ఇప్పుడు, రండి నాతో పాటు. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. సరే పదండి. వాటర్ బాటిల్లో మనీ ప్లాంట్ ఇక్కడ కూడా మేము వేసుకున్నాం చూడండి. ఇదిగో. అయితే ఇవి చాలా తీసుకొచ్చానండి, మా ఫ్రెండ్స్కి నచ్చినాయి అంటే వాళ్ళకి ఇచ్చాను. ఇదిగో ఇప్పుడు ఇవి కూడా తీసుకెళ్దాం మనం. ఈ చెట్లు కూడా ఇక్కడ వినాయకుడి దగ్గర ఇక్కడ పెట్టుకున్నాం మేము. చెట్లు చూడండి ఎన్ని ఫ్లవర్స్ అండి, పువ్వులు దేవుడి దగ్గర పెడితే పొద్దున పెట్టిన సాయంత్రం వరకైనా వాడిపోవండి. ఇలాంటి మొక్కలు మనం పెట్టుకోవాలి దేవుడి కోసం. బాగున్నాయా? ఇక్కడ చూడండి కదంబ చెట్టు అండి, మొన్ననే నాటుకున్నాం ఇక్కడ. బాగుందా? ఇది పెద్దగా చెట్టు అయినప్పుడు దీన్ని కదంబ వృక్షం అంటారు కావచ్చు అనుకుంటున్నా, అందుకే నేను చెట్టు అన్నాను. ఇక్కడేమో ఉసిరి చెట్టు, ఇది జామ చెట్టు. ఇదండి కమిటీ హాల్ అండి. వినాయకుడిని పెట్టుకున్నాము. ఇక్కడ అరటి చెట్లు, పూల చెట్లు, కదంబ చెట్టు, ఉసిరి చెట్టు, జామ చెట్టు, అన్ని కనకాంబరాలు, పువ్వులు, పండ్ల మొక్కలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడేమో మామిడి చెట్టు ఉందండి, అక్కడ కొబ్బరి చెట్టు ఉంది.
చెట్లే కదా మనకు ఫస్ట్ కావాల్సింది, అందుకోసం ఫస్ట్ చెట్లు పెట్టుకున్నాం మేము. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి. చూడండి అక్కడ ఎలా పెంచిండ్రో, బాగుంది కదా. ఇది ఇక్కడ మందార పూలు రోజు పూజ కోసం కోసుకుంటారండి, పూజ కోసం. అందుకోసమని లేవు పువ్వులు మీకు కనబడట్లేదు. ఇందులో చాలా రకాలు ఉన్నాయి మందారాలు. నేను కటింగ్తో ఎలా పెట్టుకుంటాను అనేది చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మిస్ కాకండి, అస్సలు మిస్ కాకండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.